ఏ గాలమ్మత్తరా?
మాత దేవత.
ఏ ఏ దేవత?
ఏం నాకే ఆగే నేనెందుకు ఏమలా మా ఊరు
ఏ గాలమ్మత్త దేవతరా? చెప్పు నా చెప్పు. ఏ గాలమ్మత్త దేవత ఏదిరా అది?
ఇద్దరు దేవతలే కానీ
ఎంతమంది దేవతలు ఉన్నారు నీకు?
నాకు ఒకటే దేవత ఉంది.
ఒక్కరి దేవత ఉందా?
ఏమను ఇద్దరు రెండు దేవతలు.
ఏ ఆ ఒక్కతే, నేను కాదు, ఆ దేవతే.
ఏమవుతే వంద రూపాయలు కూడా ఏదో నీ మాత పోతే కూడా ముందు పోతే.
నేను ఇయ్యలే, నాకు అది నేను అది
అదేదిరా?
ఎంత పని చేయించుకుంది తెలుసా? పని చేయించుకోవడం
ఏయ్ ఒళ్ళు వాళ్ళ గురించి పని చేసి కూడా పక్క వందిస్తాను. నా సంగతి మోయిని ఎప్పుడు ఎప్పుడు పంపెట్టి చెప్పు. పత్తి మూటలు అయితే వందిచ్చిన, ఆడ ఆడ పత్తి మూటలు బావి కాడ అయితే ఆడ వందిచ్చిన చెంపలు పగుతాయి.
వత్తురా వత్తురా. ఏం బాబు?
అట్లా కాదు, ఏదన్నా పని వచ్చి ఇస్తే వందిస్తా.
ఏది ఏదొత్తాను ఏదొత్తాను చెప్పు, నేను వత్తా. ఏదొత్తాలి? ఇదా ఇదా నేను
ఇలే మోయిన అబద్ధం ఆడకాకు.
ఇచ్చినోలే కానీ ఏదో కొద్దిగా ప్రేమగా ఇచ్చినా కానీ నీ సంతోషంగా నీ ప్రేమ నాకు లేదు.
వత్తా.
మాతే నా ప్రేమే నాకు ఇచ్చింది తెలుసా? ఆ గుండె నీకు ప్రేమ నీకు తెలుసా అది?
ఏదో చేతగా బస్తాలు బస్తాలు మోసినప్పుడు ఒక వందిస్తానే.
ఇగో ఆ ప్రేమ అసలుకి అసలుకి మామూలు ప్రేమ కాదు అది.
మా కాడ లేవులే, పేమంటే అంకాడ మూట ఉంది మా కాడ.
ఇగో అది అనేది గుండెలో ఉంటది, నీకేమో అది నీకు లేదు.
నీకుంది లేదు, నాకు బుట్టలే,
అది అనేది ఒక తిట్టిన తిట్టి తిట్టి పడతాం కానీ మేము ఆ గుండెలో ఉంటది, తెలియదు నీకు.
నాకు లేదు మోయిని.
ఏం చేస్తాం లేకపోతే ఏం చేస్తాం? నీకు అది ఉండాలా. ఇంకో తమ్మ తమ్ముడు కొడుకు అని నీకు ఉండాలా.
డబ్బులుంటే పేమలు ఉంటాయి, డబ్బులే లేవు.
అగో నువ్వు జొల్లు కాడుచుకుంటే మీ మయ్య కూడా జొల్లు కాడుచుకుంటాడు. మరి ఆ తెలివి నీకు ఉండాలిగా.
అటకదా మోయిని.
ఎవరు జోలు కాడతారా? ఆగు.
ఇప్పుడు డబ్బులుంటే పేమలు వస్తాయి, డబ్బులు లేవు.
ఇగో మా నాన్న మా అత్త ఇద్దరు కాళ్ళు ఇద్దరు కాళ్ళ జొల్లు వస్తూనే ఉంటది ఇక మాట్లాడుతుంటారు.
మరి నాకు కూడా వస్తుంది. ఆగు, నాకు కూడా వస్తుంది జోలు. మరి
మరి మేన మా జొల్లు వచ్చినట్టు ఇంకేముంది నీకు కూడా.
మరి మాకు మాకు ప్రేమ లేదు మరి.
అందుకే మన మన జీవితం మరి ఇక తప్పదుగా. ఆయన తెప్పిస్తున్నాడు, ఆయన తాగలేదు కూడా తాగలేదు.
అసలు బావలకి ఆయన తేవాలి లెక్క అయితే.
మరి అక్కడ పైసలు లేవమ్మా.
బావలకి మళ్ళీ చేద్దను, బావలకి మళ్ళీ చేయాలని చేద్దాం మోయిని.
ఇగో ఈ సెల్ తప్ప నాకు అడేం లేదు. పదివేలు సెల్ ఉంది, ఇంకా దాగడ పెట్టుకొని ఇంకేమని చేస్తా పరి.
ఇంకో ఒక్క పుల్లు మోయిని, ఒక్క పుల్లు,
సంపాదించిన మొత్తం కూడా నేను దత్తత ఇస్తున్నాను.
ఒక్క పుల్లు
శివ.
ఇగో నాకు నీకెంతమంది తెలుసా?
రాబాటి పోతే ఇంటి ముందరకు రాపోతే.
నాకు మొత్తం కూడా ఐదుగురు ఆడపిల్లలు. మొత్తం కూడా మీరు ముగ్గురు, వాళ్ళు ఇద్దరు.
మరి ఎవరి మీద ప్రేమ ఎక్కువ ఉంటుందిరా నీకు?
నీ మీదనే అక్క.
అబ్బా
ఇంకో మళ్ళీ జ్యోతి మీద కూడా ప్రేమ తక్కువ.
బిస్కెట్ అందుకంటారా?
చిన్న చెల్లె నీ మీద, మళ్ళీ షర్టు మీద కూడా నాకు లేదు. షర్టు మీద కొద్ది కొడతాం అంతే. ఇంకో మా రవణక్క రొట్టెలు చేతి ఎక్కడ తెలుసా?
నా కోసం చేసినట్టు ఉంటుంది తెలుసా.
ఆ, ఆ,
చిన్నప్పుడు చూసి నేను చిన్నప్పుడు మూడో తరగతి చదువుకున్నామ్మా.
ఆ,
గో నా అక్క ఎవరు పెట్టలే అన్నాం, మా మీ చీరాలే అన్నాం ఉన్నాం.
ఆ, ఆ,
ఇంటికి వచ్చిన మా అత్త కూడా పోపెట్టలేదమ్మా. కొద్దిగా వస్తే నా కూడా పోపెట్టలేదు మా అత్త కూడా.
ఆ, ఆ, ఆ,
మా మాగో నువ్వు ప్రేమ కోసం వచ్చి నాకు రొట్టెలు చేసి ఇంకో తమ్ముడాని మూడు రొట్టెలు పెట్టి చపాతి కూర వేసి క్యారు పెట్టి నాకు తినిపించింది మా అక్క.
ఆ, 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 ఆ,
ఎంత ప్రేమ చూసుకునేది ఎవరన్నారా?
ఆ, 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 ఆ,
అందరూ మొత్తం నాకు తెలుసు, వాళ్ళ గుణాలు తెలుసు. ఇంటికి పోగానే ఏదున్నా కానీ ఇంకో ఇవాళ కాదు నీళ్ళు కొడతాను పోయినాం.
ఆ, ఆ, ఆ,
అందరూ అన్న అన్న తమ్ముళ్ళు అందరూ వచ్చినాం మనం.
అవును.
అందరికీ ఏం తక్కువ చేసినా అన్న?
ఏం చేయలే,
తక్కువ ఎవరు చేసినా చెప్పు.
ఎవరు చేయలే.
మొత్తం మేకపోతులు అందరం మేము ఉన్నాం, అందరు తమ్ములే అని కూర కూర చేసి నీకు నీకు ఇమ్మీడియట్గా నీ పని చేస్తుంటే పదిహేను నిమిషాలల్లా వంట చేసే మనిషి ఎవరు ఉండరా?
అవును. ఆ, అవును. అవును. ఆ,
నీ అంత దమ్ముండేది అసలు ఆడ మనిషి ఎవరు లేదు తెలుసా?
అబ్బా.
అసలుకి నెలికలు అసలుకి వంట మాసినట్టు నువ్వే కాక.
అవును. అబ్బా అబ్బా, ఎందుకు నన్ను కలుపుతావు?
ఆహా, సెకండ్లో ఉండడానికి ఏదో తేయడం చేయడానికి కూడా సెకండ్లలో ఉంటాను కాక నిమిషాల్లో ఉండడానికి ఇది కాదు.
ఆ, ఆ, ఆ వీడియో ఆడదానికి వచ్చిందంట. అవును. ఆ, ఆ,
ఏమిటి ఇమ్మీడియట్గా ఫోన్ చేసి ఇది కావాలి అది కావాలి అంటాం కాదు.
అవును.
ఇమ్మీడియట్ మొత్తం అన్నీ ఉంటాయి ఇంట్లోనే, ఫ్రిడ్జ్ ఏమైనా అన్నీ ఉంటాయి, కొత్తిమీర ఉంటాయి, అది ఉంటాయి, ఇది ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అవును.
ప్రతి ఒక్కటి ఉంటాయి ఇంట్లో.
అవును.
ఒకటి తక్కువ అయితే కాదు, ఏం తక్కువైంది ఇంట్లో మీకు?
అవును.
అన్నీ తెచ్చి పెడతానే ఉంటారు. ఇంకా తమ్ముడు అంటే దేవుడు అక్క.
ఉమ్, అవునా?
ఇగో నేను లేకపోతే ఇగో ఇగో అక్క నువ్వు లేవక్క.
ఆ, అవును. ఆ,
అసలుకి ఒక కడుపులు పుట్టాను కానీ ఇగో అటు పుచ్చే దాంట్లో ఇంకా ఏదో ఉసే దాంట్లో నువ్వు పుట్టు ఇది పుట్టిన అంట కానీ
అవును. ఎవరైతే ఒక్క కడుపులో పుడితే ఏందిరా, మనందరం ఒకటి కదా?
అందరం ఒకటే.
ఆ, మరి అందరం ఒకటి కాదు. అరే. ఆ, ఆ,
ఇగో ఉసేపే తప్పు చేసిందాక నీ నాగా నేను తెలుసా, వాడు పొలం కూడా పేరు పెట్టినా కూడా మూడు ఎకరాల పొలం మనకు వచ్చేది, వాళ్ళు కూడా మంది అయిపోయేది.
ఆ, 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 అవును.
ఇవాళ మనం హాస్పిటల్ అయిపోయినాం, ఏడు కోట్లు మూడు కోట్లు నాలుగు కోట్లు వచ్చేవి తెలుసా.
అవును. పోతే వాళ్ళ
నాన్న కూడా ఆగం చేసిండు, పోతే పోని ఇప్పుడు సంపాదించుకున్నాం పట్టరాదు అక్క.
ఏం పట్టించుకుంటావు మరే? నువ్వు మరి.
నేను సంపాదించేసాను సంపాదించాను, నేనేముందమ్మా, నేను సంపాదించే స్థాయి నాకుంది, కానీ కొంత టైం పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ వెనుకన్నా ఏ గో మత్త గ్రేటు, ఆ మత్త గ్రేటు, వీళ్ళంతా గ్రేటు, వాళ్ళంతా గ్రేట్ కాదు.
ఉమ్, ఉమ్,
మనకు టైం వస్తుంది.
అవును.
వాళ్ళు ముసలి మనం వయసులు అవుతాంగా, అప్పుడు సంపాదించే దమ్ము సంపాదిద్దాం ఆగు.
ఆ,
వయసు అయిపోతుంది కదరా మరి.
అదే ఆ,
వయసు టైం కాలే, ఇంకా టైం ఉంది.
ఉమ్.
ఇంకెప్పుడు ఎంతసేపు ఉంది, ఎన్ని రోజులు ఉంది?
వాళ్ళు టైం అయిపోతారు, మన టైం వస్తుంది. కానీ కొద్దిగా మనకు కూడా
ఆ.
ఒరే, మనం మాది తాగుడు బంద్ చేసుకోవాలి.
గో ప్రతి మాకు ప్రతి ఒక్కడు దేవుడు ఒకసారి ఒకసారి మనకి మంచిగా ఏదో ఒకటి చేస్తాడు.
అదే
ఆ టైం కోసం మనం ఆలోచించాల, చేద్దాం. ఆ రోజు మొత్తం కూడా మందు పని చేసి అన్ని చేసుకుంటే లైన్ అయిపోద్ది మనకి.
అంతే అప్పటిదాకా.
వచ్చే సంవత్సరం కూడా అక్క నాన్న నాకు గుర్తొచ్చిండక్క, బోర్ అయిపోద్ది అనుకుంటున్నా, నీళ్ళు ఫుల్ పడతాయక్క.
అవును.
పడకపోతే మాత్రం ఇంకా నేను కాదు బుచ్చే మనవడేం కాదు కాదు.
ముసలి కొడుకు ముసలి కొడుకు కూడా ఉంటాం.
ఏ
ఇదిగో గో ఆయన కాదు బుచ్చే మనవడే కాదని చెప్పుకోగా.
కూర్చో మనవాడే కావటం. చెప్పు, ఆయన చెప్పరా?
వాది కూడా మా మా నాన్న కాదు అది చేయను, అది అది బుచ్చేది చేయను, అది వాని చేయను వాని చెప్పుకోవాలి.
బుచ్చేది
కానీ వీని పేరు చెప్తే ఎట్టా?
బుచ్చేదైనా నిలబెట్టింది కదరా.
ఇంకో అక్క పొద్దున్న లేచినాక లేవని స్నానం చేసినాక
ఎవరు గుర్తొచ్చే?
నాన్న గుర్తు పొద్దున్న లేవని నాన్న గుర్తొచ్చిండు, స్నానం చేసిన ఆయన దండం పెట్టుకున్నా, వాని ఆయనకి ఏందో ఆయన చేసిన ఆయనకి అంతే.
మటన్ వండుకున్నావు.
మటన్ వండుకున్నా, ఆయన ఆయన ప్రేమకి ఏం చేయాలి అది చేసినాక
మమ్మల్ని పిలవలేదు కదా ఆడపిల్లల్ని.
అక్క ఇగో నాది మాత్రం అగోసాయక్క నాది. మిమ్మల్ని పిలుతానికి నాకు కూడా నా చిన్న సూపు అయిపోయింది. ఏం చేయను ఏం చేయను ఏం చేయనక్క.
ఎందుకు? ఏం చిన్న చూపు అయిందిరా?
మయ్య ఉంటే మాత్రం ఏదో సంపా సంపాదించను కానీ పెదనా
ఇప్పుడు చంపాయి రాదు మీ అయ్యే చంపాయనా?
కాదక్క. ఇదిగో మా నాన్న ఉంటే మాత్రం, మా తాత ఉంటే మాత్రం మా మంచిగా మా కుటుంబం వెలిగిపోయేది, మొత్తం వెలిగిపోయేది.
అవును.
వాళ్ళందరూ మొత్తం కూడా బ్లేమ్ అయిపోయాయి, కుటుంబం లేకుండా మగపిల్లలు లేకుండా ఏమైపోయారు. ఏం చేయను ఇంకా? మీరు పెద్దోళ్ళు అయిపోయారు, మేము చిన్నోళ్ళు అయిపోయారు, అంతే అమ్మ, ఏం లేదు ఆడ.
లేదా ఆయన పట్టించుకోదు. ఏ మాకాడ మాత్రం ఏముందిరా? మేము కూలి చేస్తేనేరా? మాకాడ ఏముంటుందా?
నాకు తెలుసులే అమ్మా మీరు కూలి వాళ్ళే కానీ చెప్పి అది కాదు అంటేను.
మాకాడ ఏముంటుందా?
కానీ ఈ రోజులో కానీ ఏ రోజుకైనా సరే ఇప్పుడు మనం మనం కానాక మనం కానీ ఎవరన్నా ఎవరన్నా తిట్టే మనకు బాధ లేదక్క, ఎన్ని కాదులే. కానీ ఏ రోజుకైనా మనకి ఎదిగే అంత దమ్ము మనకు ఉందక్క. మనం ఎదగలేమా? అంత దమ్ము మనకు ఉంది.
ఉంది ఉంది.
ఎదుర్కొన్న సమాజం దమ్ము మనకుంది, ఏ దమ్ము ఉంది. కానీ కొద్ది టైం పడుతుంది, కొద్దిగా టైం కావాలా.
అంతే.
వయసు పోలేదు, నాకు కూడా దమ్ము ఉంది.
అవును.
ఇలా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పోతా సంపాదించినప్పటికల్లా
దగ్గ నువ్వు మందు తాగితే చంపాయిస్తావురా.
మందు తాగుతా, కానీ లిమిట్ తాగుతా ఇప్పటి నుంచి కూడా.
తాగొద్దురా.
కానీ మందు కూడా బసరు కూడా తాపిస్తాను చెప్తారు, కానీ ఆ రోజుకైతే తాగుతా కూడా. కానీ నువ్వు ఒక ఆరు నెలలు ఏడు నెలలు తాగుతాక సంవత్సరం తాగలేవుతున్నా.
అట్లా కాదురా, మందు తాగొద్దురా.
మందు తాగొద్దు.
మందు తాగకుండా మంచిగా ఉండి సంపాదించి మాట్లాడాలి. ఏం మాట
అదే నువ్వు బాగా మాట ఏంట పో, ఆయన మాట ఏంట పో,
బాగా మాట.
ఎప్పుడు వింటావు మాట?
ఏంట పో అని చెప్పినా కదా.
ఎప్పుడు చెప్పరాదురా?
ఆయన మాట్లాడిండు, సంవత్సరమే తాగరా పోమ్మా.
ఎప్పుడో పండగ పబ్బాలకు తాగలరా, రోజు తాగుతారా మందు?
ఓయా ఆ పో పోస్తా.
ఉమ్. ఏ ఎప్పుడు తాగుతావు? రోజు తాగుతావా?
రోజు ఎవడు తాగుతారా? ఎవడన్నా తాగుతా? రోజు ఎవడన్నా తాగుతారా? ఎవడన్నా తాగుతా? రోజు ఎవడన్నా తాగుతారా?
ఏమమ్మా
రోజు ఇవాళ పొద్దులు తాగిన ముందున్న నీకు ఏంది కాదు కానీ ఇవాళ నేను తాగినప్పుడు నీకు
మీ ముగ్గురు బావ మీ ముగ్గురు బావలు నేను పోపించడానికి మీరు
ఎవరు వచ్చిండు ఆయన?
నాకెవరన్నా ఒక నైన్ పోతుంది. మీరేమన్నా
అది ముగ్గురు బావలు వచ్చారు.
మా కాడికి వచ్చిండ బావ అని పలకరించిన వచ్చిన అనగా బాగున్నా బాగుండి వచ్చిండు ఆయన.
ఆయన అశోక్ బాబాయ్ బాగుండు పోరా.
పొద్దున్న బల్బుకి పొద్దున్నే రాగానే ఇప్పుడు వచ్చిన బావని అడిగిన
ఎవరు ఆడికి వచ్చిర్రా? ఒక నిమిషం, ఎవరు ఆడికి వచ్చినాడు?
మిమ్మల్ని.
ఏడ చూసింది రాలని
ఆడ చూసినాడు?
ఇంకో పొద్దున్నే మా చిన్న ఆయన వచ్చిండమ్మా, చిన్న ఆయన చిన్న ఆయన ఒకటి కాదు
యాడికొచ్చిండు? యాడికొచ్చిండు?
అశోక్ అశోక్
ఇద్దరు కాదా ముగ్గురు ఏమని మేము ఇక్కడ ఎవరు చెప్పాలమ్మా? ముగ్గురు ఆడపిల్ల ఎవరు చెప్పాలిగా?
ఆ చెప్పు, ఎవరు ఆడికొచ్చి చెప్పు, ఎవరు ఆడికొచ్చి చెప్పురా.
ఒకరు కాదా? రేణుకి మొగుడు వచ్చిండమ్మా.
అశోక్ అశోక్ బాబు వచ్చిందని చెప్పరా?
అయితే నాకేం ఒకరు కాదు ఇద్దరు ఐదుగురు ఐదుగురు ఆడపిల్ల ఎవరి పేరు చెప్పాలి చెప్పు?
అదే అశోక్ బాబు అశోక్ బాబు చెప్పురా.
ఒకరు ఇద్దరు చెప్తున్నారు కానీ ముగ్గురు ఐదుగురు ఆడపిల్ల.
సరే,
అయితే పలకిచ్చిన బావా వచ్చింది బాగా.
నువ్వేం చేస్తున్నారు అప్పుడు?
అప్పుడు నేను దావట్లే, మ్యాచ్ ఆడుతున్నా, క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నా.
క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నావు, అన్నం తింటున్నావు.
మ్యాచ్
ఏ ఇంటికి వచ్చేమో గ్యాస్ కుందా గ్యాస్ దానికి వచ్చిందిగా పొయ్యికి
నేను మ్యాచ్ ఆడుతున్నానికి వచ్చినామా,
ఏం మ్యాచ్ ఆడుతున్నావు?
గ్యాస్
క్రికెట్ మ్యాచ్ వచ్చిన జాలతంలో కొట్టిన మ్యాచ్ కొడుకు మనకి గెలిచిన చెప్తుందిగా.
ఎన్ని గెలిచినావు? మరి నాకు చెప్పొచ్చుగా, నేను వద్దునుగా.
ఆరు బాళ్ళకి ఆరు సిక్స్లు కొట్టా నేను ఇందాక.
అయ్యా, ఆరు బాల్ ఆరు సిక్స్ కొట్టిండండి.
ఏమో తక్కువ ఏమని కొట్టినా
కూర్చో
కూర్చో
మందే మ్యాచ్ అంటే
కూర్చోరా కూర్చో కూర్చో కూర్చోరా నాయన కూర్చో
కూర్చో.
మామ నువ్వు కూర్చోవాలా?
ఇప్పుడు చెప్పు.
నేను కూర్చుంటే కదమ్మా.
నేను కాదురా నాయన నువ్వు కూర్చో నువ్వు కూర్చో. ఇంకా నేను పోతాను ఇంటికి పోయేస్తా. అశోక్ మీ అశోక్ బావ అయితే మంచిగా ఉంటుంది, మా కాడే ఉంటారా? మీ బావ అయితే జాబ్ చేస్తాడు, మా కాడే ఉంటుంది.
నాకు డబ్బులు కావాలని మందు కావాలని అడిగింది ఏమన్నా?
ఏం అడగలేదు, కూర్చో.
మామయ్య పోతే టికెట్ పోటీ పో అమ్ముడు పోయి.
ఏమో
ఏంటిది
చూడమ్మా, ఆమె కూడా
తిను కూడా అంటలేదు కాక
అరే నువ్వు అట్ట అంటే ఏమి ఇస్తారా? ప్రేమగా అత్త అని పిలవాలని.
ఆమె మందుల డబ్బులు అడుగుతున్నా, నాకు వద్దు.
నువ్వు డబ్బులు ఇచ్చినావా నాకు అత్త పెద్ద అత్త దేవుడు అంటుడి, చిన్నత్తనేమో లంగా అంటుడి, నాకు రూపాయి పెట్టమంటుడి.
నేనైతే డబ్బులు అడగను, ఏం అడగను, నాకు లేకనా నేనే పది మంది పెట్టి వాళ్ళని అమ్మ
అంటే పెద్ద దేవత నీకు.
అమ్మ ఆమె కోసం అడగనే చూసుకున్నా.
నాకు పిల్ల మరి అలా ఆడపిల్ల.
నీ
అది తిట్టడం తప్ప ఏం లేదురా.
ఇదిగో అది మనసులో ఉంటుంది. అది నీ ప్రేమ నా కాడికి రావాలా? వాళ్ళ ఆయనక ఆయనక వెనకొద్దు. ఉండలే, నేను ఉన్నాను చూసుకో. నోటి చెప్పు నీ గుండెలా
నువ్వు ఉన్నావని తెలుసురా, వాళ్ళు ఉన్నారు నీకు తెలియాలి కదరా.
పిలవడం కాదయా నాకు
తాగేవాడు దంత కోడలు నా కోడలు నా నరసమ్మ నా నరసమ్మ.
నాకు ఆ పక్కన ఆగో ఈస్ట్లో ఒకటి ఉంది, వెస్ట్లో ఒకటి ఉంది.
అవును బుక్కలు బుక్కలు
మరి ఏం చేయాలిగా?
నా నరసమ్మ నా కోడలు నా కోడలు మమ్మమ్మ మమ్మ దంతప్ తాగమ్మ.
నాకు పెద్ద మరి ఒక దేవత, ఆమె ఏమో నన్ను బ్లేమ్ చేసింది తెలుసా?
పోకపోయినావురా, కొంపెల్లి పోకపోయినారా పెద్ద కాడికి?
పంపేళ్ళు పోదామంటే ఆమె చేస్తుంది తెలుసా? నన్ను బొంగని తెలుసా?
అసలుకి అసలు నేను అసలు మనిషినా దున్నపోతున్నా నేను ఎదవనా అసలు నేను ఎవరిని తెలుసు అర్థం కావట్లేదు.
ఆ, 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 ఆ. దేనికి
అసలు నేను మనిషిని అర్థం కావట్లేదు.
దేనికిరా?
ఆడి బొమ్మనే నా బ్లేమ్ పోయింది.
ఆ, ఏం బ్లేబ్ పోయిందిరా?
నేను డబ్బులు ఇచ్చిన కూడా వంద రూపాయలు కూడా ఒక నైంటీ పోయినా పోయలేదు తెలుసా.
దేనికి?
అంత విశ్వాసం లేదంట నాకు, లేదంట.
ఎవరికి? ఎవరన్నారు?
ఇంకో ఈ రోజైతే ఈ రోజుకైతే ఆమె కోసం అయితే ఆడ లాస్ట్ కోసం వస్తారు, కానీ నా కోసం అయితే ఏ రోజుకన్నా మా అత్త వచ్చి నా ఇంటికి వచ్చి ఒక చేయి కూడా కడగలే.
ఆ, ఎవరు అడగలే? పెద్దత్త? మన పెద్దత్త దేవత అంటారు.
ఈమె వచ్చి నా మా అత్త వచ్చింది, నా ఇంటికి వచ్చింది, నా కోసం వచ్చింది, నా అత్త నా కోసం వచ్చింది, కానీ
అట్లా కాదు, పెద్దత్త దేవత అన్నా కదా రేపు చెప్పు. అట్లా కాదు, పెద్దత్త దేవత అన్నా కదా.
నా అత్త వచ్చింది. నేను ఇదిగో నా చిన్న అత్త వచ్చింది నా కోసం, నా కోసం చేసింది.
ఏం రైట్.
నా పెద్ద నా కోసం ఏం చేయలే. ఏం చేసింది?
ఇందాక నేను ఇంతకు ముందు దేవత అంటే కదరా.
ఇదిగో ఆంజనేయ స్వామి మాల వేసుకుంటే ఒక ముద్ద తినిపోమని తిని రాలిపోలే.
ఆ, ఆ,
ఎవరు లేరమ్మా, ఇగో నా పెళ్ళం నేనున్నాం, వాళ్ళు ఎవరు లేరమ్మా అని చెప్పిన.
ఆ, ఆ, వచ్చిందా?
రాలే
ఎవరు రాలే?
మీ అమ్మ.
మా అమ్మ. ఏమో కాదమ్మా అమ్మ.
ఆమె మమ్మే, మీ మమ్మే, అందరు మమ్మే, కానీ మా అత్తయ్య కానీ ఆమె కంట సగ్లింగ్ అంటే అంటే ఏదో చేస్తుంది, ఆమె ఎవరైనా చేస్తుంది కదా.
ఆ, మరి ఇంకేంటిది? మీ అత్త నీకే పెద్దత్త మంచిది కదరా, మరి ఎందుకు రాలేదురా?
పెద్దది దేనికి? ఇంకో దీనికే మందు కోసానికే ఆమె.
దేనికి? మందుకు పెద్దత్త పెద్దత్త మంచిదా?
ఇంకో ఇంకో బాగా తప్పు అనుకోవట్లేం కానీ పోతే పోవాలా, చేయాలి, ఎవరని చేయాలా.
ఆ, ఆ, చెప్పు నువ్వే. యాడికి పోవాలా? యాడికి పోవాలి చెప్పు.
మత్తకాడికి పోతే పోయిన కొంపెల్లి పోయినా అనుకో, పోవాలా.
ఆ, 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 చెప్పు.
పోతే ఏం చేయాలా?
ఆ,
పలకరీయాల ఏం చేసుకోవాలి. కానీ ఇంటి ముందర పోయి నెట్టేస్తే ఎంత బాగా అనిపిస్తుంది.
ఆ, ఆగరా.